మనకి కార్తీక సోమవారం రోజున ఇది వేసి దీపం పెడితే కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతాం. కార్తీక సోమవారం ఇది వేసి దీపం పెట్టడం వలన ఏంటంటే మనకున్నటువంటి అన్ని రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఆదాయం అనేది పెరుగుతుంది, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి, మీకు శివానుగ్రహం కలుగుతుంది. ఇది వేసి దీపం పెట్టినట్లయితే మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది, జీవితం మారిపోతుంది. సాధారణంగా కార్తీక సోమవారము ఇంట్లో లేక గుడిలో దీపం అయితే వెలిగిస్తూ ఉంటాం. అలా దీపం వెలిగించిన తర్వాత ఆ ప్రమిదలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ వస్తువులను కనుక వేసినట్టయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గ్రహదోషాలు, శత్రుబాధలు వీటన్నింటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కార్తీక సోమవారం రోజున వెలిగించేటువంటి దీపం వలన చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి దురదృష్టం తొలగించుకోవడానికి కార్తీక సోమవారం రోజున దీపం వెలిగించినట్లయితే మీకున్నటువంటి దురదృష్టం అదృష్టంగా మారుతుంది. మనం ప్రతిరోజు ఇంట్లో పెట్టేటువంటి దీపం ఒక ఎత్తు అయితే కార్తీక సోమవారం రోజున పెట్టేటువంటి దీపాలు ఒక ఎత్తు అండి. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాకుండా పరమాత్మకి కూడా ప్రతిరూపం. అందుకే దేవునికి పూజ చేసేటప్పుడు ముందుగా మనం దీపం వెలిగిస్తాం. ఆ వెలిగించడాన్ని దీపారాధన అంటారు. దేవుణ్ణి ఆరాధించడం కంటే కూడా ముందు ఆ దేవునికి ప్రతిరూపమైనటువంటి దీపాన్ని ఆరాధిస్తున్నామన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాకుండా షోడశోపచారాలలో ఇది ప్రధానమైనటువంటిది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యమైనా సరే దీపం దేవతల ముఖ్యమైనటువంటి అగ్ని, అగ్ని వెనకే దేవతలందరూ కూడా ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించటం అంటే ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తాం. ఏ పనైనా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తూ ఉంటాము. దీపాలు వెలిగించడం అన్ని మత సాంప్రదాయంలో ఉంది. అవి కొత్తులు కవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. లోకాలకు వెలుగును తేజస్సును ఇచ్చేటువంటి సూర్యుడి జీవుని దయలేనప్పుడు వారికి జీవాన్ని, శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో నిగితం చేస్తూ ఉంటాడు. శరీరంలో ప్రాణం లాంటిది దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయినటువంటి ఆ సూర్య అస్తమయం కంటే ముందుగా ఇంటిలో సంధ్యాదీపం పెట్టేటువంటి సాంప్రదాయం అయితే ఉంది మనకి. సూర్యోదయం వరకు కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉండడం అనేది మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడేటువంటి వాటిల్లో దీపం ఒక్కటి. మట్టి ప్రమిదలో దీపాలు వెలిగించినట్లయితే ఆ ఇంటికి దృష్టి, మాంత్రికుల యొక్క పీడ ఉండదు. ఇంట్లో శుభకార్యాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దేవతల యొక్క అనుగ్రహము ఎక్కువగా ఉంటుంది. శివుడు దేవాలయాలలో మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహంతో పాటు శివానుగ్రహం కలుగుతుంది. విష్ణు దేవాలయాలలో మట్టి ప్రమిదలైతే వైకుంఠ సాన్నిధ్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలను వెలిగించి దుర్గా సప్తశతిని పారాయణంతో పాటు దీప నమస్కారాలు చేస్తే తలుచుకున్నటువంటి పనులు పూర్తవుతాయండి. దేవుని ముందు అఖండ దీపానికి పెద్ద మట్టి ప్రమిదలు ఎవరైతే దీపాలు వెలిగిస్తారో వారికి దైవభక్తి వృద్ధి అవుతుంది. ఎవరైతే దేవునికి పింగాణి ప్రమిదలో దీపం వెలిగిస్తారో వారికి వారి ఇంట వాహన యోగం కలుగుతుంది. పింగాణి మట్టి ప్రమిదలను దేవుని ముందు ఇంటి బయట వెలిగిస్తారో వారికి సమస్తమైనటువంటి పాపాలు అన్నీ తొలగిపోతాయని భగవంతుని అనుగ్రహము కలుగుతుంది. పింగాణి ప్రమిదల దీపాలను వెలిగించడం ద్వారా ఇంటిలో అన్ని కార్యాలు నెరవేరుతాయి. అందుకే మన పండితులు కూడా మట్టి ప్రమిదల దీపం వెలిగించి పూజించమని చెప్తారు. కార్తీక మాసంలో లేకపోతే కార్తీక సోమవారాలలో దీపారాధన చేసేటువంటి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదండి. కేవలం సూర్యోదయం సమయంలో చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే సంధ్య వేళల్లో చీకటి పడిన తర్వాత వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పేసి చెప్తారు. అయితే మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య పొరపాటును కూడా దీపారాధన చేయకూడదండి. ఎందుకంటే ఈ సమయంలో ప్రతికూల శక్తి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి అందుకే సాయంత్రం 6 తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తారు. డబ్బులు ఎవరికైనా అవసరం కదండి. డబ్బు లేకుండా ఉండలేము. ప్రతి అవసరానికి డబ్బు అనేది ఉండాలి. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఇంటిలో రూపాయి కూడా మిగలదండి. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టం కదా. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగంగా చెప్తారు. డబ్బు సంపాదన కోసం పగలనగా రాత్రనగా క్షమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటాం. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అదే నిలబడదు. దీంతో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు రాగానే ఎలా ఖర్చు చేస్తున్నామో తెలియకుండా అయిపోతాయి. ఈ భూప్రపంచంలో ప్రతి వ్యక్తి సంతోషకర జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. కుటుంబానికి అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వాలంటే ఎలాంటి కష్టాలు ఉండకూడదు అనుకుంటారు. మనిషి సుఖ సంతోషాలతో ఉండాలి అంటే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టం పొందలేడు. దాంతో డబ్బు కోల్పోయే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవడం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వలన కూడా జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలన వచ్చే కష్టాలు, ప్రమాదాలు అంతా ఇంత కాదు. ఇంట్లో దరిద్రం తాండవించడం ద్వారా గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూసే ఉంటాం. ఈ పరిస్థితుల్లో తరచూ అనేక రకాల ప్రభావాలని చూపిస్తాయి. అయితే కార్తీక సోమవారం రోజున మీరు ఇంట్లో శివుని పటం ముందు కానీ శివాలయంలో కానీ ఎక్కడైనా సరే దీపారాధన చేస్తున్నప్పుడు లేక చేసినప్పుడు ఆ దీపారాధన చేసినటువంటి ప్రమిదల్లో వీటిని అయితే వేయాలి. అదేంటండి అంటే పంచదార మిరియాలండి. మీరు కార్తీక సోమవారం ఇంటిలో దీపారాధన చేసిన తర్వాత అందులో ఒక స్పూను పంచదారనైతే వేయాల్సి ఉంటుంది. ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ కాదు, ఒక 2 పులుకులు పంచదారను వేయండి. పంచదారను దీపం పెట్టిన ప్రమిదలో వేసుకోవటం వలన జీవితంలో ఉన్నంత చెడు పోతుంది, ఇంకా వృధా ఖర్చులు తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మిరియాలు కూడా దీపం పెట్టే ప్రమిదంలో వేయటం వలన నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరైతే మా జీవితంలో సుఖం కరువయ్యింది, ఏ పని మేము తలపెట్టినా సరే ఆటంకాలు అనేవి కలుగుతున్నాయి, ఎంత సంపాదించినా మాకు రూపాయి మిగలట్లేదని బాధపడతారు వారు రేపు కార్తీక సోమవారం పంచదార మిరియాలు దీపం పెట్టే ప్రమిదిలో వేయండి. ఇలా వీటిలో వేసిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. ఇవి మీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తాయంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఇట్లా దీపంలో వీటిని వేశాక మీకు మీ మనసుకి చాలా ప్రశాంతత ఉంటుంది. మీ సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఇట్లా చేస్తే ధన సమస్యలు కూడా తీరిపోతాయి. డబ్బు ఎక్కడ ఉన్నా సరే దూసుకు వస్తూ ఉంటుంది. మీరు ఇంటిలో కానీ గుడిలో కానీ దీపం వెలిగించిన తర్వాత అందులో తప్పకుండా వీటిని అంటే పంచదార పలుకులు, మిరియాలు ఆ దీపంలో వేసుకోండి. ఆ తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత శివునికి పండును నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక సోమవారం రోజున దీపం వెలిగించి వీటిని అందులో వేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీకున్నటువంటి దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మహాకారకుడు. మనసును అదుపులో పెట్టుకోవాలి అనుకునేటువంటి వాడు అనవసరమైనటువంటి కోరికల వైపున వెళ్ళనివ్వకుండా ఒక క్రమ పద్ధతిలో తమకి ఏది అవసరమో ఏది కావాలో తెలుసుకుని తమ కర్మలను తగ్గించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు సోమవారం ప్రాతకాలంనే స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుడిని చూసిన తర్వాత భోజనం చేస్తే మంచిది. దీన్నే నక్తము అంటారు. మనకి సర్వేలో కూడా తెలిసిన విషయం ఏంటండి అంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించేటువంటి వారు సైతం మిగిలిన రోజుల్లో కంటే ఎక్కువగా ఉంటుందంట. ఎందుకంటే దానికి కారణం చంద్రుడి మనసు చంచలమైంది, తనకు తాను తోచినట్లుగా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. దాన్ని అదుపులో పెట్టుకోవడం మానవునిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మర్చి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తాము గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంత మాత్రమో సరి అయినటువంటిది కాదు. మనసును అదుపులో పెట్టుకోవాలి. అందుకే అవసరం కాబట్టి అందరూ కూడా తప్పకుండా కార్తీక మాసంలో ఈ సోమవార వ్రతం చేయాలి. ఈ కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష వ్రతాలు కలుగుతాయి. కార్తీక సోమవారం పరమేశ్వరునికి <coughs> ఎంతో ఇష్టమైన రోజు.
ఈ కార్తీక మాసం రోజున పరమేశ్వరునికి అభిషేకం చేయడం వలన స్వామి ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మన పైన ఉంటుంది. కార్తీక సోమవారం రోజున ముత్తైదువులు ఆలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటే మాంగళ్య బలం అనేది చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుని ఆలయాలను సందర్శించి బిలవదళాలతో ఆయన్ని పూజించడం ఎంతో శుభం అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక సోమవారం ప్రతి పాటును కూడా ఇంటిలో వాళ్ళు బంగాళదుంప మరియు వంకాయ కూరలను అయితే వండకూడదు. కూరల రూపంలో అయినా సరే, ఫ్రై రూపంలో అయినా సరే, బజ్జీల రూపంలో అయినా సరే, పచ్చళ్ళ రూపంలో, ఇలా ఏ రూపంలో అయినా సరే బంగాళదుంపను మరియు వంకాయను అస్సలు కొనకూడదు. కాదని ఈ కార్తీక సోమవారం రోజున బంగాళదుంపను కానీ వంకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు, లేకపోతే లేనిపోని కష్టాలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. కాబట్టి కార్తీక సోమవారం రోజున ఎవ్వరూ కూడా ఈ కూరలు వండొద్దు, తినొద్దు. వీటితో పాటుగా కార్తీక సోమవారం రోజున నాన్ వెజ్ని కూడా తినకండి. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇట్లాంటివి ఏవి కూడా ఈ రోజున మనం అస్సలు టచ్ చేయకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా మనం వీటిని స్వీకరించకూడదు. దాదాపు అందరూ కూడా ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ అనేది తినరు. కానీ కొంతమంది పూజలు చేయనటువంటి వాళ్ళు తినేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆదివారం రోజు మాంసం దుకాణాల దగ్గరకు వెళ్ళి మాంసము, చేపలు ఏదో ఒకటి కొని తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. ఆ కూర మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఒక సోమవారం రోజున తింటూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అలా కూడా ఈరోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. మీరు కార్తీక మాస వ్రతం పాటించకపోయినా సరే కార్తీక మాసంలోని మిగిలిన రోజుల్లో నాన్ వెజ్ తిన్నా పర్లేదు, కానీ కనీసం ఒక కార్తీక సోమవారాలలో మాత్రం నాన్ వెజ్ని మాత్రం తినకుండా ఉండండి. కాదని కార్తీక సోమవారం రోజున తింటే భవిష్యత్తులో ఎన్నో రకాల ఘోరాలు జరుగుతాయండి. అది మనం చెప్పలేం. పరమేశ్వర ఆగ్రహానికి గురి అవుతాం. ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మనకి కలుగుతాయి. అంతేకాకుండా ఎవరైతే ఈ కార్తీక సోమవారం రోజున నాన్ వెజ్ తింటారో వారు నరకానికి వెళ్తారని కార్తీక పురాణం తెలియజేస్తుంది. కాబట్టి దయచేసి కార్తీక సోమవారం రోజున నాన్ వెజ్ని మాత్రం తినకండి. బంగాళదుంప, వంకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలు కూడా కార్తీక సోమవారం రోజున తినకండి. తింటే చేతిలో ధనమంతా తొలగిపోతుంది, అప్పుల పాలవుతారు, పరమేశ్వరుని ఆగ్రహానికి గురి అవుతాం, నరకానికి పోతాం. కాబట్టి ఎవరూ కూడా ఈ రోజున ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజున మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుందండి. నరక బాధలు కూడా పోతాయి, కైలాస ప్రాప్తి కలుగుతుంది, 1000 సంవత్సరాలు శివలోకంలో జీవిస్తారు, ధనలాభము కలుగుతుంది, కోట్ల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెప్తుంది. హిందువులు అన్ని జీవుల్లో దేవుణ్ణి చూస్తారు. అందుకే ఆవులు పూజనీయ జంతువులు అయ్యాయి. అదేవిధంగా కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో చెప్పేటువంటి కథలు కూడా ఉన్నాయి. అలానే చెట్లలో కూడా దేవుణ్ణి చూస్తాం. కానీ చెట్లు దేవతా వృక్షాలు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించేటువంటి కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకి కాయలు, పళ్ళు, పూలు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడతాయండి. అయితే చెట్లకు కూడా మనుషుల మానిది ఆనందము, బాధ ఉంటాయని మనకు చెప్పడం జరిగింది. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో కూడా ప్రూవ్ అయిందండి. భారతీయ ఋషులు సైతం కూడా కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా చెప్తారు. అయితే ప్రత్యేకించి కార్తీక సోమవారం రోజున మారేడు చెట్టును తాకితే చాలు శివానుగ్రహం కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, జీవితం అద్భుతంగా మారుతుందండి. ఎందుకంటే కార్తీక సోమవారం రోజున మారేడు శక్తికి విపరీత శక్తులు ఉంటాయి. మారేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మారేడు చెట్టును తాకితే ఒంటిలోని దోషాలు, రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి కార్తీక సోమవారం రోజున మీకు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో నీటిని పోసి తర్వాత మారేడు చెట్టు ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మారేడు చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకోండి. ఆ విధంగా చెప్పుకోవటం వలన మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా మారేడు చెట్టును కలిపిన తర్వాత ఆ చెట్టు మట్టి ప్రమిద లేక ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం ఒకటి పెట్టాలి. తర్వాత కాసేపు మారేడు చెట్టు దగ్గర కూర్చోవాలి. మారేడు చెట్టు నుంచి వచ్చేటువంటి గాలిని పీల్చాలి. ఆ విధంగా చేయటం వలన మీకు ఏమైనా సరే రోగాలు, బాధలు ఉంటే తొలగిపోతాయి. ఇదంతా చేసే టైం మాకు లేదండి అనుకుంటే కార్తీక సోమవారం రోజున జస్ట్ మారేడు చెట్టును తాకినా సరిపోతుంది. అందులోని అద్భుత శక్తులన్నీ శరీరంలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహము లభిస్తుంది, పరమేశ్వర అనుగ్రహము లభిస్తుంది. మీ శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా కలుగుతుంది. మీ కష్టాలు, బాధలు తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా ఈ కార్తీక సోమవారం రోజున మారేడు చెట్టు తాగడం వలన చెట్టు మనల్ని నరకం నుంచి తప్పిస్తుందంట. కాబట్టి మరణించిన తర్వాత నరక బాధలు లేకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కార్తీక సోమవారం రోజున మారేడు చెట్టును తాకాలి. మారేడు చెట్టు మహిమ గురించి శివపురాణం తెలియజేస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం అయితే ఉందండి. అది ఏంటండి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుందండి. మారేడు దళం త్రిగుణం త్రినాయించ త్రినాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పేసి తలుచుకుంటూ ఉంటాము. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేసినట్లయితే 33 కోట్ల మంది దేవతలకు మనం ప్రదక్షిణం చేసినటువంటి ఫలితం అండి. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు దగ్గర కూర్చుని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైనటువంటి సిద్ధి కలుగుతుంది. మారేడు చెట్టు ఆకు కూడా చాలా చాలా విశేషమైనటువంటిది, శివునికి చాలా ఇష్టమైనటువంటిది. మారేడు చెట్టు శివస్వరూపమైనటువంటిదిగా చెప్పడం జరుగుతుంది. మారేడు దళాల బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకు ప్రీతికులుగా చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ మూడు ఆకులు కలిగినటువంటి మారేడు దళాన్ని పరమశివుని యొక్క మూడు నేత్రాలుగా విశ్వసించడం జరుగుతుంది. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు దాగి ఉంటాయని చెప్పడం జరుగుతుంది. మారేడు చెట్టు మూలంగా నిలిచినటువంటి నీటితో స్నానం చేయడం వలన గంగానది స్నానం చేసినటువంటి ఫలితం దక్కుతుందని చెప్తారు. మనకు శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్తారండి. అందులో మారేడు దళం ఒక్కటండి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించినటువంటి చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టును పండిన కాయని శ్రీఫలం అని చెప్పేసి పిలుస్తారు. మారేడు దళం చాలా చాలా పవిత్రమైనటువంటిది. మారేడు చెట్టు అమోఘమైనటువంటిది కాబట్టి కార్తీక సోమవారం రోజున మీరు కూడా ఈ మారేడు చెట్టును తాకండి, సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.